నమస్కారం అండి. ఇప్పుడు మనం అప్పరాజు నాగజ్యోతి గారు రచించిన ఒక చక్కటి కథను వినేద్దామండి. నానా, మేం సినిమాకి వెళ్ళొస్తాం, తలుపులు వేసుకొని జాగ్రత్తగా ఉండండి. కూతురు సుజాత మాటలకి అలాగేనన్నట్టు తలూపి వాళ్ళు వెళ్ళాక లోనికొచ్చి సోఫాలో నిస్త్రాణగా కూర్చుండిపోయిన వెంకటరమణకి హాల్లో గోడపై ఉన్న ఫోటోలో నుండి భార్య విమల చూపులు జాలిగా తాకాయి. నన్నిక్కడ ఒంటరిగా వదిలేసి నీ దారి నువ్వు హాయిగా ఆ భగవంతుని సాన్నిధ్యాన్ని చేరుకున్నావు విమల, అదృష్టవంతురాలివి. నేనిలా ఎన్నాళ్లపాటు ఒంటరితనంతో కుమిలిపోవాలని రాశాడో ఆ విధాత నా నుదుటిన అన్నాడు కన్నీళ్లతో. అయ్యో, అంత మాట అనకండి, మీరు నిండు నూరేళ్లు జీవించాలి గాబరాగా అంది ఫోటోలో నుండే భార్య విమల. ఎలా విమల, ఈ ఒంటరితనాన్ని భరించడం నా వల్ల కాదు. గట్టిగా మూడు నిమిషాల పాటు ముక్కు మూసుకున్నానంటే శాశ్వత విముక్తిని పొందొచ్చు. అలా అమంగళం పలకొద్దండి. రోజులన్నీ ఒక్కలా ఉండవు, శుభగడియలు రాకపోవు. మరణం అంచుల్లో ఉన్న నన్ను బ్రతికించుకునేందుకు గాను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని మరీ నన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నారు. క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్లో ఉందని, నాలుగు మాసాలకు మించి బ్రతకనని డాక్టర్లు చెప్పిన తర్వాత కూడా ప్రేమతో కూడిన మీ సేవలతో నా ఆయుష్ని మూడేళ్లపాటు పొడిగించిన మీలాంటి ఉత్తముణ్ణి ఆ దేవుడు చల్లగా చూస్తాడండి. ఏమో విమల, నాకైతే అంతా అగమ్యగోచరంగా ఉంది. ఇలా ఇంకా ఎన్నాళ్ళో. పెద్దగా కాలింగ్ బెల్ శబ్దం అవడంతో ఉలిక్కిపడి లేచి వెళ్ళి తలుపులు తెరవగానే ఎదురుగా స్నేహితుడు గోవిందరావు కనిపించడంతో రారా గోవిందు అంటూ సంతోషంగా ఆహ్వానించాడు. సోఫాలో కూర్చుంటూ, ఇంట్లో ఎవరూ లేనట్టుందే రమణ, మరిందాక నేను కాలింగ్ బెల్ నొక్కబోతుంటే లోపల నుండి ఏవో మాటలు వినిపించాయేమిటి అడిగాడు గోవిందరావు. పిల్లల్ని తీసుకొని అమ్మాయి అల్లుడు కొద్ది క్షణాల క్రితమే సినిమాకి వెళ్ళారు. ఇంట్లో నేను ఒక్కడే ఉండడంతో ఏదో ఊసుబోక విమల్తోనే నా గోడు వెళ్ళబోసుకుంటున్నానులేరా అంటూ ఎదురుగా గోడపై ఉన్న భార్య ఫోటో చూపించాడు వెంకట్రావు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి సినిమాకి వెళితే కాస్త కాలక్షేపం అయ్యేదిగా. చెల్లెమ్మ బ్రతుకున్నప్పుడు వారానికి ఒక సినిమా చూసేవాడివి కదరా అంటూ స్నేహితుని పరిస్థితికి జాలిపడ్డాడు గోవిందరావు.
వాళ్ళేదో సరదాగా బయటికి వెళుతుంటే పానకంలో పుడకలాగా నేను వెళ్ళడం ఏం బాగుంటుందిలే గోవిందు. ముఖ్యంగా అల్లుడు ఇబ్బంది పడతాడేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళు కూడా అది అర్థం చేసుకున్నారో ఏమో మరి. మొదట్లో ఒకటికి నాలుగు సార్లు నన్ను తమతో పాటు బయటికి రమ్మంటూ పిలిచేవాళ్ళు. ఈ మధ్యన అలా అడగడం మానేశారు. అయినా నా జీవితంలోని సరదాలు సంతోషాలు అన్నీ విమల్తోనే వెళ్ళిపోయాయి. ఇక ఇక్కడ మిగిలింది దిక్కు మొక్కు లేని ఈ కట్టే నిర్వేదంగా అన్నాడు వెంకట్రమణ. బాధపడకు రమణ, నీ అవస్థను నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నాది అదే పరిస్థితేగా. నా కొడుకు మంచివాడే అయినప్పటికీ వాడింట్లో ఉండడం నాకే మొహమాటంగా ఏదో పరా ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. ఎంతైనా భార్య లేని లోటు ఎవరూ తీర్చలేనిది అన్నాడు గోవిందరావు. కాసేపు ఇద్దరూ కష్టసుఖాలు మాట్లాడుకున్న మీదట, నీ సలహా కావాలి రమణ అన్నాడు గోవిందరావు. ఏ విషయంలోరా? చెప్పేందుకు నాకే ఏదోలా ఉందిరా. భలేవాడివే, నా దగ్గర నీకు మొహమాటం దేనికిరా? అసలు విషయం ఏమిటో చెప్పు. నా కొడుకు బలవంతం పైన వారం రోజుల క్రితం ఒక పెళ్లి చూపులకి వెళ్ళాను. ఆవిడికి భర్త పోయి ఐదేళ్ళు అవుతుందిట. నాకంటే ఆరేళ్లు చిన్నది. పిల్లలు లేరు, బాదరబందీలేవీ లేవు. ఆవిడ్ని నేను పెళ్లి చేసుకుంటే బావుంటుందని మా వాడి ఆలోచన. ఇలా చేస్తే నలుగురు ఏమనుకుంటారోనని నాకు మనసులో పీకుతోంది. ఇప్పటికే నేను పొరపాటున కాసింత నుదురుగా తయారైతే చాలు, వెంటనే ముసలి వయసులో దసరా పండగ అంటూ నా కోడలు నా మొహం మీదే సన్నాయి నొక్కులు నొక్కుతుంది. నా కొడుకు స్వతహాగా గుణవంతుడే అయినా భార్య మోజులో పడి నన్ను వదిలించుకునేందుకే ఇలా పథకం వేశాడా అన్న సందేహం కూడా కలుగుతోంది. కానీ నా రక్తాన్ని గురించి అలా తప్పుగా ఆలోచించేందుకు నా మనసే నాకెదురు తిరుగుతోంది. నాకేం పాలు పోవడం లేదు రమణ. నువ్వైతే అన్నీ ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందో చెప్తావని ఇలా వచ్చాను అన్న స్నేహితుని భుజం మీద ఆప్యాయంగా తట్టాడు వెంకట్రమణ. గోవిందు, మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి నేనడిగే మూడు ప్రశ్నలకి నిజాయితీగా సమాధానం చెప్తావా అన్న స్నేహితుని మాటలకి తప్పకుండా చెప్తాను అన్నట్టుగా తలూపాడు గోవిందరావు. అయితే విను. మొదటిది, నీ చుట్టూరా ఎంతమందున్నా నువ్వు ఒంటరిగా ఫీల్ అవుతున్నావా?
రెండు, నీ కొడుకు కోడలు నీ కళ్ళ ముందు సరదాగా తిరుగుతుంటే, అయ్యో నా భార్య బ్రతికుండుంటే నేను అలా హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేసేవాణ్ణి కదా అని నీకు ఈ మధ్యన తరచుగా అనిపిస్తోందా? ఇక మూడవది, ఆఖరిది, అతి ముఖ్యమైనది ఏమిటంటే, పెళ్లి చూపుల్లో ఆవిడ్ని చూసి ఆవిడతో మాట్లాడిన తర్వాత ఆమెతో నీ జీవితం ముడిపడితే బావుంటుందని, జీవితాంతం ఆమెతో కలిసి ఆనందంగా గడపాలని నీకనిపించిందా? ఈ ప్రశ్నలన్నింటికీ అవును అనేదే నీ సమాధానమైతే నువ్వింకేమీ ఆలోచించనవసరం లేదు. ముఖ్యంగా సమాజం ఏమనుకుంటుందో అన్న భావాన్ని నీ మనసులో నుంచి తుడిచేసేయ్. ప్రస్తుతానికి నీ వయసు కేవలం యాభై ఐదు, అంటే నీకింకా ఉద్యోగ విరమణ వయసే దాటలేదు. ఈ మధ్యకాలంలో మనిషి ఆయుర్దాయం బాగా పెరిగింది కాబట్టి ఆ లెక్కన నువ్వు అధమపక్షం డెబ్బై డెబ్బై ఐదేళ్ళు బ్రతుకుతావనుకుంటే మరో పదిహేను ఇరవై ఏళ్ళు నీ ఆనందాన్ని ఎవరికోసమో వదులుకోవడం అవివేకం. నీ జీవితంలోకి రెండో ఆమనిలా రాబోయే స్త్రీ సాహచర్యంలో లభించే శాంతి సౌఖ్యాలతో నీకు మరింత ఎక్కువ ఆయుష్నిచ్చి నీ ద్వారా మరింతమంది విద్యార్థులని లెక్కల్లో మెరకల్లా తయారు చేసి సమాజానికి అందించాలన్నదే ఆ భగవంతుని సంకల్పం అయ్యుండొచ్చునని నాకనిపిస్తుంది. స్నేహితుని మాటల్ని శ్రద్ధగా వింటున్నాడు గోవిందరావు. సినిమా టికెట్లు దొరక్కపోవడంతో పిల్లల్ని తీసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న పార్కుకి భర్త వెళ్ళగా తండ్రి నిద్రపోతూ ఉంటాడేమోనన్న తలంపుతో కొద్ది నిమిషాల క్రితమే నిశ్శబ్దంగా వెనకవైపు తలుపులు తెరుచుకొని లోనికొచ్చిన సుజాత చెవిన ఈ సంభాషణ పడ్డంతో ఆమె కూడా ఇదంతా ఆసక్తిగా వింటుందన్న విషయం వీళ్ళకి తెలీదు. ఇకపోతే నీ కొడుకు విషయానికొస్తే నీ మనసు నీతో ఏం చెప్తుందో అదే సత్యం గోవిందు. మీ వాడు నాలుగు రోజుల క్రితమే కూరగాయల మార్కెట్లో కలిశాడు. వాడు నిజంగా బంగారు కొండే. వాడి మనసులో ఏ కల్మషమూ లేదు. అమ్మ చనిపోయిన నాటి నుండి నాన్నలో ఉత్సాహం అడుగంటిపోయింది. ఒంటరితనాన్ని, అమ్మలేని లోటుని ఆయన భరించలేకపోతున్నారంకుల్. ఆయన్ని అలాగే వదిలేస్తే ఏమైపోతారో అని భయమేస్తుంది అంటూ చాలా బాధపడ్డాడు. వాడి ఆరాటం అంతా కూడా చనిపోయిన తన తల్లికి సమానమైన తోడుని నీకందివ్వాలనే తప్ప నిన్ను వదిలించుకోవాలన్న తలంపే లేదు వాళ్ళు. ఈ పెళ్లికి నిన్నెలాగైనా ఒప్పించమని నా చేతులు పట్టుకుని అర్థించడమే కాకుండా వాడు నాతో మరో మాట కూడా చెప్పాడు గోవిందు అంటూ ఒక్క క్షణం ఆగాడు వెంకట్రమణ.
నాకు చెల్లెలకి పెళ్ళిళ్ళు చేసే ముందు సంబంధం మంచిదేనా, వంశం ఎటువంటిది, వాళ్ళ సాంప్రదాయం ఏమిటి అంటూ మీతో కలిసి నాన్న చాలామంది వద్ద వాకబు చేశాకే మా వివాహాల్ని ఖాయం చేశారు. అలాగే ఇప్పుడు నాన్న కోసం నేను తెచ్చిన సంబంధం గురించి కూడా పెద్దవారిగా, మా శ్రేయోభిలాషిగా మీరే ఆ బృహత్కార్యాన్ని తలకెత్తుకోవాలి. ముఖ్యంగా ఆవిడ స్వభావం మా అమ్మ మనస్తత్వానికి దగ్గరగా ఉంటుందా లేదా అనేది తెలుసుకోగలిగితే బావుంటుంది అంటూ నా చేతులు పట్టుకొని అర్థించిన నీ కొడుకుని చూస్తే నాకెంత ముచ్చటేసిందో గోవిందు. వాణ్ణి చూసి నేను నిజంగా చాలా గర్వపడుతున్నాన్రా. తండ్రిని గురించి అంతలా ఆలోచించే పిల్లలు ఈ కాలంలో బహు అరుదు. ఎంతసేపు తాము సంపాదించిన ధనంతో తల్లిదండ్రులకి అన్ని సదుపాయాలు కలిగించాలని ఆరాటపడే వాళ్ళనే చూశాను తప్ప ఇలా పెద్దవాళ్ళకి వాళ్ళ అడుగులో అడుగేసి నీడలా అన్ని విధాలా అండగా మనసుకి దగ్గరగా ఉండే తోడు ఆ వయసులో చాలా ముఖ్యమని అర్థం చేసుకొని ఆ దిశగా ప్రయత్నం చేసే సంతానాన్ని నేనైతే ఎరగను. అటువంటి కొడుకుని కన్న నీ జన్మ నిజంగా ధన్యం. స్నేహితుడు చెబుతున్నది వింటున్న గోవిందరావుకి పుత్రోత్సాహము పుత్రుడు జనియించినప్పుడు కాదు అన్న సుమతి శతక పద్యం గుర్తుకొచ్చి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరగడంతో పై పంచతో కళ్ళు తుడుచుకున్నాడు. నీ మాటలు వింటుంటే చెప్పలేనంత ఆనందంగా ఉందిరా. నా సందేహాలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు నీ విషయానికొద్దామా అన్న గోవిందరావు మాటలకి ఇక్కడ వెంకట్రమణ, పక్క గదిలోని సుజాత ఇద్దరూ ఉలిక్కి పడ్డారు. కంగారు పడకురా, నేనిక్కడికి వచ్చే ముందే ఒక విషయాన్ని మా అమ్మాయి భార్గవి నా చెవిలో ఊది మర్చిపోకుండా నీకు చెప్పమంది. అసలు విషయం ఏమిటో తెలియక అయోమయంగా స్నేహితుని వైపు చూశాడు వెంకట్రమణ. మరేం లేదురా, నీకు తెలుసుగా, మనతో కలిసి ఏడో తరగతి దాకా చదువుకున్న కాంతానికి ఎనిమిదేళ్ల క్రితం భర్త పోయాక ఈ ఊళ్ళోనే మా అమ్మాయి ఇంటి దగ్గరలోనే ఉన్న దాని కొడుకు పంచం చేరింది. గుళ్ళోనో మార్కెట్లోనో కలిసినప్పుడల్లా అది తన కష్టాలని భార్గవితో పంచుకుంటుంది. నీకు గుర్తుందా, మనం బళ్ళో చదువుకునే వయసు నుండి కాంతానికి నువ్వంటే చాలా ఇష్టం. కాకపోతే మీ మావయ్య కూతురైన విమలకి నీకు చిన్నప్పుడే సంబంధం ఖాయమైందని, విమలంటే నీకు పంచ ప్రాణాలని తెలుసు కాబట్టి తన ప్రేమని నీ ముందు అది ఎన్నడూ వ్యక్తం చేయలేదు. మొన్న భార్గవితో కలిసి మా ఇంటికొచ్చిందది. దాని మాటల్ని బట్టి తన మనసులో నీ స్థానం ఇప్పటికీ చెక్కు చెదరలేదనిపించింది.
నువ్వు కనుక పెద్ద మనసుతో కాంతాన్ని వివాహం చేసుకుంటే దాన్ని కష్టాల గుండం నుండి తప్పించి కొత్త జీవితాన్ని ప్రసాదించిన వాడు అవుతావు. నీకు ఈ మలిసంధ్యలో చక్కటి తోడు దొరికినట్టవుతుంది. ఏమంటావు? కాంతం చాలా మంచిదిరా. అలాంటి దాన్ని కోడలు రాచి రంపాన పెడుతుందంటూ భార్గవి చెబుతుంటే నాకు చాలా బాధేసిందిరా అన్న స్నేహితుని మాటలకి వెంకట్రమణ చాలా బాధపడ్డాడు. నిజమే గోవిందు, కాంతం చాలా మెతక మనిషి, దాని మనసు వెన్న. ఈ వయసులో దానికి రావలసిన కష్టం కాదిది. కానీ నేను కాంతాన్ని పెళ్లి చేసుకోవడం ఏంట్రా? దానికైతే కొడుకు కోడలతో ఇబ్బందులున్నాయేమో గాని నాకు అలాంటివేమీ లేవుగా. నా కూతురు అల్లుడు నన్ను బాగానే చూసుకుంటూ ఉండగా నేను మరో పెళ్లికి సిద్ధపడ్డం ఏం బాగుంటుంది చెప్పు? స్నేహితుని మాటలతో ఏకీభవించలేదు గోవిందరావు. నీ కూతురు అల్లుడు నిన్ను బాగానే చూసుకుంటున్నారు కాదన్ను. అంత మాత్రం చేత నీకు భార్య లేని లోటు తీరిపోతుందా? ఇందాక నేను ఇక్కడికొచ్చే సమయానికి నువ్వేం చేస్తున్నావో ఒక్కసారి గుర్తు చేసుకో. చనిపోయిన నీ భార్యని ఎదురుగా ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఆమె ఫోటోతో మాట్లాడుతూ కూర్చున్నావంటే ఏమిటి దానర్థం? ఒంటరితనంతో బాధపడుతున్నావనేగా. అదే నీకు తోడుగా విమల స్థానంలో మరో స్త్రీ వచ్చుంటే ఈ పాటికి ఆమెతో కలిసి సరదాగా ఏ సినిమాకో పార్కుకో వెళ్ళుండేవాడివి కాదంటావా? స్నేహితుని ప్రశ్నకి కాదని చెప్పలేక వెంకట్రమణ చేతులు నులుముకుంటూ ఉంటే పక్క గదిలో ఉన్న సుజాత ఆలోచనలో పడింది. నిజమే, అమ్మ బ్రతికుండగా నాన్నెప్పుడూ అమ్మనే అంటిపెట్టుకొని ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా అమ్మా నాన్న కలిసే వెళ్ళేవాళ్ళు. సరదాగా ఒకరిపై ఒకరు జోకులేసుకుంటూ వాళ్ళిద్దరూ ఎప్పుడూ జంటగా తిరిగేవాళ్ళు. ఇప్పుడు అటువంటి చక్కటి తోడు లేకపోవడం నాన్నకి నిజంగా పెద్ద లోటే. ఏం చేతనో మరి ఇంతకాలం నాకు ఈ ఆలోచనే తట్టలేదు సుమా. ఆలస్యం అమృతం విషం అనుకుంటూ ఒక దృఢ నిశ్చయంతో గబగబా చెప్పులు వేసుకొని బయటికి నడిచింది సుజాత. అడగకుండానే అన్నీ అమర్చిపెట్టిన నాన్నకి ఈ వయసులో అవసరమైన తోడుని అందించే అవకాశాన్నిచ్చిన ఆ భగవంతునికి అంజలి ఘటిస్తూ తనలో ఈవేళ ఈ తలంపుని కలగజేసిన గోవిందరావుకి మనసులోనే ధన్యవాదాలు తెలుపుకుంటూ భార్గవి ఇంటికి బయలుదేరిన సుజాత మనోఫలకం మీద కాంతం పిన్ని చేతిలో చెయ్యి వేసి హుషారుగా నడుస్తున్న తండ్రి రూపమే మదు మెదులుతుంటే ద్విగుణీకృతమైన ఉత్సాహంతో ఆమె అడుగులు వడివడిగా ముందుకు సాగాయి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.